C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. వస్త్ర శ్రీ ట్రెండ్స్ లో ఉత్సాహంగా లక్కీ డ్రా. దసరా, దీపావళి, సంక్రాంతి సందర్భంగా ధమాకా ఆఫర్. డ్రా తీసి విజేతలకు బహుమతులు అందజేసిన మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని tandur పట్టణంలోని వస్త్ర శ్రీ ట్రెండ్ దుకాణ యజమానులు లక్కీ డ్రా కార్యక్రమాన్ని చేపట్టారు. వస్త్ర దుకాణంలో ప్రతి ఐదు వందల కొనుగోలుపై వినియోగదారులకు లక్కీ డ్రా కూపన్ను అందజేశారు. సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని బుధవారం లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. tandur మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న చేతుల మీదుగా లక్కీ డ్రా తీసి విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా హోండా యాక్టివాతో పాటు మరో పది మందికి రైస్ కుక్కర్లను, పది మందికి డిన్నర్ సెట్లను లక్కీ డ్రాలో అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కస్టమర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ మహంకాల్ రాఘవేందర్, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు భాను, యువ నాయకులు బిర్కడ్ రఘు, నిర్వాహకులు పునీత్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వస్త్ర శ్రీ ట్రెండ్స్ ఆధ్వర్యంలో దసరా, దీపావళి, సంక్రాంతి పురస్కరించుకొని లక్కీ డ్రా నిర్వహించడం అయినది. దాని లోపల ప్రతి కస్టమర్కి ఫైవ్ హండ్రెడ్ కొనుగోలు చేసిన వారికి ఒక టోకెన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ప్రైజ్గా యాక్టివా, పది ప్రైజులు రైస్ కుక్కర్, పది ప్రైజులు డిన్నర్ సెట్లు, మొత్తం టోటల్ ట్వంటీ వన్ ప్రైజెస్ ఉన్నాయి. అవి ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ గారు మరియు మున్సిపల్ కౌన్సిలర్ మంకాల్ రాఘవేందర్ గారు, కోఆప్షన్ మెంబర్ రాఘవేందర్ గారు మరియు ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు భాను గారు మరియు అందరి సమక్షంలో ఈరోజు డ్రా తీయడం అవుతుంది. కూపన్స్ మొత్తం ఒక దాంట్లో ఒక కూపన్, ఒక ప్రైజు వచ్చిన గెస్ట్లు తీస్తారు ఒకటొకటిగా. దాన్ని ప్రైజ్ బోర్డ్ పైన ఎంట్రీ చేస్తాము. ప్రతి ఒక్కటి చూసుకోగలరు.
ప్రణయ్
ఇట్లా ఇది ఒకటి, ఇది ఒకటి కలుపుకుంటూ ఒకటి. ఝాన్సీ,
దా రగన.
అడిగినారు ముందు.
అయ్యా.
ఇట్లా పడండి చిప్స్ మీకు.
జాను,
కొంచెం ఫ్యాన్ బంద్ చేయండి.
అంటే అక్కడ కూడా రావాలి కదా,
అంటే దీంట్లో రావాలి వాళ్ళకి.
దాంట్లో కూడా ఇట్లా కలుపు, దాంట్లో కూడా కలుపు ఒకటేసారి, రెండు ఒకటేసారి, రెండు ఒకటేసారి.
రైట్, ఓకే ఓకే ఓకే. అది దాంట్లో కలపాలి.
ఇదే.
వీడియో ఫోటోనా వీడియో నీ ఇష్టం. కట్ కట్ చేయి అన్ని మొత్తం కంప్లీట్గా తీస్తే మళ్ళీ పంపిణీ.
One one minute.
కొంచెం
టూ మినిట్స్ టూ మినిట్స్
ఇప్పుడు అంటే కన్నా మేకం తీస్తుంది.
Fourth fourth prize rice cooker. Name
ఈ ఫ్యాన్లు బంద్ చేయండి అబ్బా.
T Mahipal Reddy.
ఈ ఫ్యాన్లు బంద్ చేయండి అబ్బా.
T Mahipal Reddy.
అన్నా, ఈ ఫ్యాన్లు బంద్ చేయండి.
C H Mallesh. Thirteenth prize, fifteenth prize dinner set. Mokshagna. Twenty first prize dinner set. Last prize K Mahipal.
అండి, ఏ ఊరండి మీది? తాండూరా? మీరు వస్త్ర శ్రీ ట్రెండ్లో షాపింగ్ చేశారా? వస్త్ర ట్రెండ్స్లో మీరు షాపింగ్ చేశారా?
ఫోన్ వస్తలేదు, ఫోన్ రావట్లేదు సరిగ్గా, వేరే ఫోన్లోకి వెళ్ళి.
ఆ tandur local. ఆ, మీకు సంక్రాంతిలో మంచిగా ఏదైనా ప్రైజ్ వస్తుందని అనుకుంటున్నారా? ఈరోజు లక్కీ డిప్ ఉందిగా. కాకపోతే మీకు అనుకున్న మీకు ఎక్స్పెక్టేషన్స్ లేదు, కానీ వస్తే ఏమైనా? ఆ, అయితే మీరు చూడాలని కదా, తొందరగా వచ్చేయండి. మీకు యాక్టివా బైక్ వచ్చేసింది. First prize first prize winners మీరు, మీకు యాక్టివా వచ్చింది. మీరు షాప్కి రండి.
And municipal.
Hello, మీకు first prize
పాపం ఇటు మాట్లాడుతున్నది కూడా మున్సిపల్ చైర్మన్ గారు.
ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ మీరు, మీకు యాక్టివా వచ్చింది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.